మాజీ మంత్రి వివేకానందరెడ్డి హత్య కేసు విచారణ కాగితాలు ఇచ్చే దశలోనే ఎన్నేళ్లు సాగుతుందని సీబీఐని తెలంగాణ హైకోర్టు ప్రశ్నించింది. దస్తగిరికి క్షమాభిక్షతో పాటు నిందితుల జాబితా నుంచి తొలగించి సాక్షిగా పరిగణిస్తూ సీబీఐ కోర్టు ఇచ్చిన ఉత్తర్వులను సవాల్ చేస్తూ నిందితుడు శివశంకర్రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. దీంతో పాటు దస్తగిరికి క్షమాభిక్ష ప్రసాదించడాన్ని సవాల్ చేస్తూ రెండు వేల ఇరవై మూడులో వైఎస్ భాస్కర్ రెడ్డి, కృష్ణారెడ్డి దాఖలు చేసిన పిటిషన్లపై హైకోర్టు విచారణ చేపట్టింది. విచారణ ఏ దశలో ఉందని ప్రశ్నించగా పదమూడు లక్షల ఫైళ్లలో రెండు లక్షల ముప్పై వేల ఫైళ్లు పరిశీలించామని, ముప్పై ఐదు వేల ఫైళ్లు ఓపెన్ కావడం లేదని శివశంకర్రెడ్డి తరపు న్యాయవాది తెలిపారు. ఫైళ్లకు సంబంధించి హార్డ్ డిస్క్ ఇచ్చామని, ప్రత్యేక సాఫ్ట్వేర్ను వినియోగిస్తే అన్ని అందుబాటులో ఉంటాయని సీబీఐ తరపు న్యాయవాది చెప్పారు. దస్తగిరిని సాక్షిగా పరిగణించడాన్ని సవాల్ చేస్తూ దాఖలైన పిటిషన్లో తాము కౌంటర్ దాఖలు చేస్తామని సునీతారెడ్డి తరపు న్యాయవాది తెలిపారు. దస్తగిరికి నోటీసులు అందాయని, అయితే దానిపై ఎలాంటి స్పందన లేదని శివశంకర్రెడ్డి తరపు న్యాయవాది చెప్పగా న్యాయమూర్తి తదుపరి విచారణను ఈ నెల పదహారుకు వాయిదా వేశారు.